Telangana B J P నాయకులకు పార్టీ కంటే వ్యాపారాలే ముఖ్యమా? తమ స్థిరాస్తుల అభివృద్ధి కోసం పార్టీని పణంగా పెడుతున్నారా? స్థానికేతరుడైనా పర్వాలేదు మనవాడైతే అంతే చాలు అని భావిస్తున్నారా? అందుకే ఆయా జిల్లా అధ్యక్షులు, ఇన్ఛార్జీల ఎంపిక వెనుక బిజినెస్లో ఉన్నటువంటి దృఢ బంధమే కారణమా? స్థానిక ఎంపీలను సైతం వారు లెక్క చేయకపోవడంతో వారిని మార్చాలని లోక్సభ సభ్యులు Ramachandra Rao కి తెగేసి చెప్పారా? ఇంతకీ పార్టీలో చక్రం తిప్పిన ఆ నేతలెవరు? పార్టీకి నష్టం చేస్తున్న వారిపై రాష్ట్ర అధ్యక్షుడు చర్యలు తీసుకుంటారా? ఇంతకు కమలం పార్టీలో ఏం జరుగుతుందో ఈ స్టోరీలో చూద్దాం.
తెలంగాణ రాష్ట్ర BJP నేతలు ఈ మధ్యకాలంలో పార్టీ కంటే ఎక్కువగా తమ వ్యాపార కార్యకలాపాలపై ఎక్కువ శ్రద్ధ చూపుతున్నట్టు తెలుస్తోంది. ఓవైపు విద్యాసంస్థలను నడుపుతూనే మరోవైపు రియల్ ఎస్టేట్పై దృష్టి సారించినట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. అందుకోసం పార్టీ ప్రయోజనాలను సైతం పణంగా పెడుతున్నారని వినికిడి. మరీ ముఖ్యంగా హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న ముఖ్య నేతలు తమ వ్యాపార ప్రయోజనాల కోసం స్థిరాస్తి వ్యాపారులకు పార్టీ పదవులు ఇప్పించేలా అంతర్గత వ్యవహారాలు నడిపినట్టు సమాచారం. ఆయా జిల్లాల అధ్యక్షులతో పాటు జిల్లా కమిటీలో సైతం తమకు అనుకూలమైన వారు ఉండే విధంగా చక్రం తిప్పి పదవులు ఇప్పించుకున్నారనే టాక్ వినిపిస్తోంది. జిల్లా అధ్యక్షుల ఎంపికలోనూ కమిటీ ఎంపికలోనూ కొన్ని లోటుపాట్లు జరిగినట్లు అధ్యక్షుడికి సమాచారం అందింది. దీంతో Ramachandra Rao ఈ విషయంపై రహస్యంగా నివేదిక తెప్పించుకున్నారని కొందరు నేతలు చెప్తున్నారు. హైదరాబాద్కు చెందిన BJP లోని ఓ సీనియర్ నేత నగరంలోని పలు విద్యాసంస్థలకు అధినేత. అదేవిధంగా నగర శివారు ప్రాంతాలకు కమిటీల ఎంపిక నియామక ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నారు. విద్యాసంస్థలతో పాటు ఆయన రియల్ ఎస్టేట్ వ్యాపారం కూడా చేస్తున్నట్లు తెలుస్తోంది. దీంతో ఆయా జిల్లాల్లో అధ్యక్షుల ఎంపికలోనూ కమిటీల ఎంపికలోనూ తన వ్యాపార భాగస్వాములకు పదవులు దక్కే విధంగా అంతర్గతంగా వ్యవహారం నడిపినట్లు తెలుస్తోంది. ఆయన తీరుతోనే కమిటీల ఏర్పాటు విషయంలో స్థానిక నాయకుల నుంచి నిరసన సెగలు తగులుతున్నాయని అంటున్నారు. ఇప్పటికే ఆయా జిల్లాల అధ్యక్షులు వ్యవహరిస్తున్న తీరుపై కొందరు ఎంపీలు సైతం అసహనంగా ఉన్నట్లు సమాచారం. జిల్లా అధ్యక్షులు ఎంపీల మాటలను సైతం లెక్క చేయటం లేదని, వెంటనే వారిని మార్చాలని, లేకుంటే పని చేయలేమని రథసారథికి తెగేసి చెప్పినట్లు కొందరు నేతల నుంచి వినిపిస్తున్న మాట. దీంతో ఆయా జిల్లాలకు చెందిన అధ్యక్షులను మార్చాలని, కొన్ని కమిటీలను రద్దు చేయాలనే ఆలోచనలో రాష్ట్ర అధ్యక్షుడి మధ్యలో ఉందంటున్నారు. ముఖ్యంగా పార్టీలో జరుగుతున్న గందరగోళానికి ఫుల్ స్టాప్ పెట్టాలంటే వారిని మార్చటమే ఏకైక మార్గంగా ఆయన భావిస్తున్నట్లు సమాచారం. పార్టీలోకి ఎప్పుడు వచ్చావన్నది ముఖ్యం కాదు, మనవాడా కాదా అన్నదే ముఖ్యం. మన అనుకుంటే పార్టీలోకి ఎప్పుడొచ్చినా పదవులు గ్యారంటీ. ఇక్కడ కొత్త పాత ఏమీ ఉండదు. పార్టీ అవసరాల కంటే మన ప్రయోజనాలకే ప్రాధాన్యం. అదే ఇప్పుడు ఆ జిల్లాలో రచ్చకు కారణమైంది. ఈ మధ్యకాలంలోనే BJP లో చేరిన ఆ నేతకు అతి కొద్ది కాలంలోనే జిల్లా అధ్యక్ష బాధ్యతలు అప్పగించటం చర్చనీయాంశంగా మారింది. అంతేకాదండోయ్, ఆయన స్థానికేతరుడు కావటం ఇక్కడ మరో విశేషం. ఈ విషయమే రాష్ట్ర అధిష్టానం దృష్టికి వెళ్ళింది. దీంతో ఆయనకు ఆ జిల్లా అధ్యక్ష బాధ్యతలు ఎలా దక్కాయి, అసలు ఆయన వెనక ఎవరున్నారు అనే విషయాలపై రాష్ట్ర నేతలు ఆరా తీస్తున్నట్టు తెలుస్తోంది.
రియల్ ఎస్టేట్ వ్యవహారంతోనే ఆయనకు పార్టీ జిల్లా అధ్యక్ష పోస్టు దక్కినట్లు బాగా ప్రచారం జరుగుతోంది. జిల్లా కమిటీ ఇన్ఛార్జిగా ఉన్న వ్యక్తి ఈ మధ్య కాలంలో ఆ ప్రాంతంలో భారీగా భూములు కొనుగోలు చేసినట్లు స్థానిక BJP నేతలు చెప్పుకుంటున్నారు. జిల్లా కమిటీ ఏర్పాటు విషయంలోనూ తన రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసం పార్టీ ప్రయోజనాలను దెబ్బతీసే విధంగా ఉన్నాయనే టాక్ పార్టీలో నడుస్తోంది. ఇక మరో జిల్లాలో పరిస్థితి మరోలా ఉందట. ఆ జిల్లా అధ్యక్షుడు కనీసం స్థానిక ఎంపీ మాటల్ని సైతం లెక్క చేయటం లేదట. ఆ అధ్యక్షుడికి పార్టీలోని ఓ నేత మధ్య రియల్ ఎస్టేట్ వ్యాపారంలో భాగస్వామ్యం ఉందనే గుసగుసలు వినిపిస్తున్నాయి. అందులో భాగంగానే ఆ నేత ఆయన్ని జిల్లా అధ్యక్షుడిగా సిఫారసు చేసినట్లు తెలుస్తోంది. మరో జిల్లాకు చెందిన అధ్యక్షుడు తాను వచ్చే ఎన్నికల్లో జెడ్పీటీసీగా పోటీ చేస్తానని, తన మండలానికి ఇన్ఛార్జిగా తనకు అనుకూలంగా ఉన్న వ్యక్తిని నియమించుకున్నాడని అంటున్నారు. అలాగే కొన్ని మండలాలకు చెందిన అధ్యక్షులు పార్టీలో ఇన్ఛార్జీలుగా చలామణి అవుతున్న నాయకులతో స్థిరాస్తి వ్యాపారం చేయటమే ప్రధాన కారణమని చెప్తున్నారు. దీంతో జిల్లా అధ్యక్షులు ఎంపీల మాటల్ని వినకుండా పెడచెవిన పెడుతున్నారని అంటున్నారు. తెలంగాణ రాష్ట్ర రాజధాని నగరం చుట్టూ BJP లో జరుగుతున్న వ్యవహారాలతో స్థానిక నేతలు గుస్సా అవుతున్నట్టు తెలుస్తోంది. పార్టీలోని కొందరు నేతల తీరు పార్టీకి తీవ్ర నష్టం కలిగిస్తోందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమ స్వప్రయోజనాల కోసం పార్టీని బజారుకీడుస్తున్నారని మండిపడుతున్నారు. పార్టీ ప్రతిష్టను దెబ్బతీసే విధంగా వ్యవహారాలు నడుపుతున్న ఆ నాయకులపై Ramachandra Rao చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. ఆయా జిల్లాల్లో జరుగుతున్న గందరగోళానికి రాష్ట్ర అధ్యక్షుడు ఫుల్ స్టాప్ పెట్టకపోతే పార్టీ మరింత నష్టపోయే ప్రమాదం ఉందని అంటున్నారు. చూడాలి మరి అధ్యక్షుడు ఏ విధంగా ముందుకు పోతారో.